కొద్దిగా వెనక్కుండు సార్.
ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు అరాచక పరిపాలనకు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అంతం చేసి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా అధికార పక్షంలో ఉండి ప్రజలకి కనీస సౌకర్యాలు కల్పించకుండా కేవలం సంక్షేమ కార్యక్రమాలను పేరు చెప్పి నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను నువ్వు వంద సార్లు బటన్ నొక్కానని ప్రచారం చేసుకుని అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడాన్ని ఈరోజు ప్రజలు ఎవరూ కూడా క్షమించే స్థితిలో లేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడి ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి నూట అరవై సీట్లు పైగా ఈరోజు గెలిచే విధంగా ప్రజలందరూ కూడా తీర్పు ఇచ్చారంటే ప్రజలలో ఏ విధమైనటువంటి అసంతృప్తి వ్యక్తమైందనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పుల పాలు చేసి కనీసం ప్రజలకు చెందినటువంటి వ్యవసాయ భూములు పట్టా పాస్ పుస్తకాల మీద కూడా జగన్ బొమ్మలు వేసుకుని వాళ్ళ రంగులతో వాళ్ళ బొమ్మలతో రాష్ట్రంలో అన్ని పథకాలకి కూడా ఈరోజు ఆ విధంగా అమలు చేసి ప్రజలలో ఒక భయభ్రాంతులు గురి చేయడం జరిగింది. ఈరోజు అటువంటి భయం నుంచి ఈరోజు ప్రజలందరూ కూడా విముక్తులై ఈ రాష్ట్రం మరలా ముందుకు వెళ్ళాలంటే కూటమి అభ్యర్థులు గెలవాలనే ఆకాంక్షతో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున గెలిపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో రాష్ట్రం మరలా పునర్నిర్మాణం జరుగుతుంది. అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో అన్ని విధాలుగాను కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా పోలవరం నిర్మాణం కానీ, రాజధాని నిర్మాణం కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కానీ, ఇటువంటివన్నీ కూడా అభివృద్ధిని మరలా పరుగులు పెట్టించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా తణుకు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి ఏకపక్ష రిజల్ట్ని ఈరోజు ప్రజలందరూ కూడా ఇవ్వడం జరిగింది. తణుకు నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు డెబ్బై రెండు వేల పైచీలకు మెజారిటీని అందించి ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా నా మీద పెద్ద బాధ్యతని పెట్టడం జరిగింది. ఈరోజు ఈ నియోజకవర్గంలో కూడా అభివృద్ధిని నిర్లక్ష్యం చేసి అహంకారపూరితంగా ప్రజల్ని దుర్భాషలాడినటువంటి ప్రజాప్రతినిధులకు చెంపపెట్టు చెప్పే విధంగా పెట్టే విధంగా ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీర్పునివ్వడం జరిగింది. గతంలో ఎన్నడూ రానటువంటి, ఏ విధంగానూ ఇప్పుడు లేనటువంటి మెజారిటీనిచ్చి ఈరోజు ఈ నియోజకవర్గంలో దాదాపు డెబ్బై శాతం పైగా ఈరోజు ప్రజలందరూ కూడా నన్ను బలపరిచి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది నేను ఒక బాధ్యతగా స్వీకరించి ఈ నియోజకవర్గాన్ని మరింత ముందుకు దూసుకునే విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తాను. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఒక సుపరిపాలనని, ఒక నీతివంతమైనటువంటి పరిపాలనని అందిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.